నిన్న మొన్నటి వరకు వైసీపీలో కీలక నేతల మీద, కీలక నాయకుల మీద కేసులు అయితే బుక్ చేశారు. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి మీద కేసులు బుక్ చేయడం అనేది స్టార్ట్ అయింది. ఇప్పటికే ఏదైతే సింగయ్య మృతికి సంబంధించి ఆయన రెంటపాళ్ల పర్యటనకు వెళ్ళినప్పుడు, పరామర్శకు వెళ్ళినప్పుడు ఆయన కారు కింద పడి చనిపోయారు అనేది ఆయన ఆ కేసులో ఏ టూగా జగన్మోహన్ రెడ్డి పేరైతే పెట్టారు. అయితే ఇప్పుడు తాజాగా ఆయన మీద మరో కేసు నమోదు చేశారు. ఆ కేసు ఏంటి అంటే ఎమ్మెల్సీ కోడ్డు ఉన్నా సరే ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన మిర్చి యార్డుకి వెళ్ళారు గుంటూరు గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు. అంటే అక్కడ కోడ్డు ఉల్లంఘించారు Jagan అంటూ ఆయన మీద కేసు ఫైల్ చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్డు ఉన్న ఫిబ్రవరి పంతొమ్మిదిన మిర్చి యార్డుకి వెళ్లారు అంటూ గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు కేసు ఫైల్ చేయడం నమోదు ఫైల్ చేశారు. ఆయనతో పాటు అంబటి రాంబాబు, కావటి మనోహర్ నాయుడు, అప్పిరెడ్డి, మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు కూడా ఇచ్చారట. పిలిచినప్పుడు విచారణకు హాజరు కావాలని సూచించారు. ఇప్పటికే సింగయ్య మృతి కేసుకు సంబంధించి దాంట్లో ఏ టూగా Jagan ఎప్పుడైతే పెట్టారో ఆయన్ని అరెస్ట్ చేస్తారేమో అనేది, అంటే ఒకటి లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏ క్షణానైనా Jagan అరెస్ట్ చేయొచ్చు అనే ఒక వ్యవహారం నడుస్తున్న నేపథ్యంలో సడన్గా సింగయ్య మృతికి సంబంధించి హత్య కేసుకు సంబంధించి అందులో ఏ టూగా జగన్మోహన్ రెడ్డిని పెట్టడం, ఇప్పుడు మిర్చి యార్డుకి సంబంధించి ఎప్పుడు ఫిబ్రవరి పంతొమ్మిదిన అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది అని చెప్పి అప్పుడు ఆయన ఆ కోడ్ ఉల్లంఘించి వెళ్ళారు అనేది అక్కడ కీలకమైన అంశం. అప్పుడు కూడా ఈ ప్రస్తావన వచ్చింది, ఎమ్మెల్సీ కోడ్ ఉండగా ఎన్నికల కోడ్ ఉండగా పర్యటన జరుగుతున్నారు. కాకపోతే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కాబట్టి అంటే అప్పుడు పట్టభద్రుల నియోజకవర్గాల ఎమ్మెల్సీకి సంబంధించి అయితే అక్కడ అక్కడ జరగట్లేదు కదా అనేది అప్పుడు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఇప్పుడు మరొక కేసు అయితే నమోదైంది జగన్మోహన్ రెడ్డి మీద. అంటే వరుసగా ఇక కేసుల పరంపర కొనసాగబోతుందా జగన్మోహన్ రెడ్డి? ఒకవేళ ఏ కేసులైనా అరెస్ట్ చేసి లోపలికి వెళ్తే ఆయన బయటకు రాకుండా పీటీ వారెంట్ల మీద లోపలే ఉంచే ప్రయత్నం అయితే జరుగుతుందా అనడానికి సంకేతాలుగా కనిపిస్తున్నాయి ఈ కేసులన్నీ. మరి ఏం జరుగుద్దో చూడాలి.